ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా తప్పుదో పట్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏ విషయంలోనైనా. అందుకే కొన్ని వాస్తవ విషయాలు ప్రజలకు తెలియాలనే ఆలోచనతోనే నేను చెప్తున్నాను. ఉదాహరణకి 2022-23లో ఇదే యాసంగి పంట సంబంధించి, రబీకి సంబంధించి వాళ్ళు ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్స్ని అధికారంలో ఉన్నప్పుడు 9/4/2023 నాడు మొదలుపెట్టారు. ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం 25/3/2024 నాడు, అంటే దాదాపు ఓ 15 రోజుల ముందే, ఓ 15 రోజుల ముందే మేము మొదలుపెట్టింది. ఇప్పుడున్న ప్రభుత్వం మీకంటే ముందు చూపు. అలాగే మీరు ఆ రోజు సెంటర్స్ ప్లాన్ చేసుకున్నది 7031 అయితే మీకంటే ఎక్కువ సెంటర్స్ అడిగిన దగ్గర, ప్రతి దగ్గర అవసరం ఉన్న ప్రతి దగ్గర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 7245 సెంటర్లు స్టార్ట్ చేసింది. మీకంటే ఎక్కువ సెంటర్లు స్టార్ట్ చేసింది. అట్లాగే ప్యాడీ ప్రొక్యూర్డ్ మీరు చూస్తే 33.97 లక్షల మెట్రిక్ టన్స్ని మీరు ప్రొక్యూర్ చేస్తే ఈ రోజు వరకు మేము 37.59 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఇప్పటికి ప్రొక్యూర్ చేసాం. మీకంటే ఎక్కువ ప్రొక్యూర్ చేశాం. డేట్ వైజ్ కూడా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఉదాహరణకి సేమ్ 2022-23 ఏప్రిల్ 1 నాడు మీరు జీరో ప్రొక్యూర్మెంట్ చేశారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 1 లక్ష మెట్రిక్ టన్నులు అదే రోజు 15th April నాడు 0.02 lakhs metric tons పెట్టుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం 3.25 lakhs metric tons 15th April. అదే 30th April కల్లా 6.71 6.71 లక్షల మెట్రిక్ టన్నులు కొంటే ఇప్పుడు మేము 16.93 లక్షల మెట్రిక్ టన్నులు. ఎక్కడ 6 లక్షలు, ఎక్కడ 16. అట్లాగే 15th మే కల్లా 25.35 లక్షల మెట్రిక్ టన్నులు మీరు కొంటే మేము 32.93 లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పటికే కొన్నాం. 20వ తారీఖు కల్లా మేము 33.97 లక్షల మెట్రిక్ టన్నులు కొంటే మేము 37.59 లక్షలు అంటే దాదాపు 38 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. మీరు బాగా చేసినట్ట, మేము బాగా చేసినట్ట? గాలి మాటలు మాట్లాడటం కాదు, వాస్తవాలు లెక్కలు ఇవన్నీ ఆన్ రికార్డు ఉంది. అంతేకాదు, మీరు గతంలో రోజుల తరబడి నేను ఇదే సమయంలో నేను గతంలో గత సంవత్సరం పాదయాత్రలో ఉన్నాను. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఈ ఈ రూట్లు మొత్తం రోడ్ల మీద ధాన్యాలు పోసి అలా కుప్పలు పోసి రోజులు తరబడి ఉండే ప్రతిరోజు ఏదో ఒక సెంటర్లో రైతు నాతో మాట్లాడుతున్నాడు. ఆనాటి పరిస్థితి అదైతే ఈరోజు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు గతంలో తడిసిన ఓట్లు కొనలే, మొక్కెత్తిన ఓట్లు కొనలే. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా మేము బై ఛాన్స్ ఇన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా అకాల వర్షం సడన్గా ఎదురొచ్చి అక్కడున్న రైతులు అప్పటికప్పుడు ఏమైనా చేసుకోలేకపోతే తడిస్తే కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఎంఎస్పితో కొంటామని చెప్పారు. ఎక్కడ ఒక గింజ కూడా వదిలిపెట్టమని చెప్పారు. అది ఏ స్థాయి వరకంటే చివరి మొక్కెత్తినటువంటి గింజలు కూడా, మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఒక్క గింజని కూడా వదిలిపెట్టకుండా అదే ఎంఎస్పితో, ఏం రేట్ తగ్గించి కాదు, అదే ఎంఎస్పితో ఈ ప్రభుత్వం కొంటదని చాలా స్పష్టంగా చెప్పారు. కొంటది కూడా. ఏ రైతు ఆందోళన చెందొద్దని మేము చాలా స్పష్టంగా రైతులకు చెప్తా ఉంటే మీరు ఒక పక్కన తడుస్తూ ఉన్నాయి, రైతులు అన్యాయం అయిపోతా ఉన్నారు అని వాళ్ళు భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఒక రకమైనటువంటి ఉద్రిక్త వాతావరణం, రైతుల మనసుల్ని ఆందోళన చెందేటట్టుగా చేసే పరిస్థితి మంచిది కాదు. దయచేసి మీరు మీ ఆనందం కోసం రైతులు ఇబ్బంది పెట్టండి. నేను చాలా స్పష్టంగా ఉన్నాను, ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు పడినా చివరి గింజ వరకు ఈ రాష్ట్రం.